రండి మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఉగాది వచ్చిందంటే చాలు ఇంటి చుట్టూ మామిడి గంధం, వంటింట్లో నూనె మసాలాలు సువాసనలు, మన నానమ్మల పాత రుచుల జ్ఞాపకం. అమ్మ చెబుతూ ఉండేది, పచ్చడి చలామణి అయితేనే పప్పు అన్నం భోగం అవుతుందని. ఇప్పట్లో ఈ మాటలు వినిపించకపోయినా ఆ రుచి మాత్రం ఎప్పటికీ మన మనసులో ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని ఆ చల్లని జ్ఞాపకాల వైపు తీసుకెళ్దామా? రుచికరమైన ఇంటి మామిడి Avakaya పచ్చడి తయారీకి Maa Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో రుచికరమైన Andhra Avakaya పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? మొదట మామిడికాయలు తీసుకొని బాగా కడిగి తడి ఆరిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఉదయం ప పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ఆరబెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడే అవి పచ్చడికి బాగా సెట్ అవుతాయి. మామిడి ముక్కలు నాలుగు సోలల తయారీకి చెప్తున్నాను నేను, కానీ మీకు అందరికీ సోలలు ఉండకపోవచ్చు. అందుకని మీకు అందుబాటులో ఉన్న గ్లాసు లేదా బౌల్ ఏదో ఒకటి ఉపయోగించుకోండి. ఈ కొలత ప్రకారం మీకు పదార్థాలు తేవాలి. ఇప్పుడు మనకి అవసరమైన పదార్థాలు తెలుసుకుందాము. వేరుశనగ నూనె ఒక గ్లాసు, పసుపు ఒక స్పూను, కల్లుప్పు అర గ్లాసు, కారం అర గ్లాసు, సన్న ఆవాలు అర గ్లాసు, మెంతులు మూడు స్పూన్లు, చిన్నుల్లిపాయలు అర గ్లాసు, స్మాష్ చేసిన చిన్నుల్లిపాయలు రెండు మూడు స్పూన్లు. ఇప్పుడు మనం ఆవు పొడి చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని మెంతులు మూడు స్పూన్లు వేసుకోండి. అవి ద్వారగా వేపినాక కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేపించుకోండి. తర్వాత ఆవాలు వేసుకొని అవి కొంచెం వేడయ్యే వరకు ఉంచుకొని ఆఫ్ చేసేయండి స్టవ్ని. అది చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోండి. దానిని జల్లెడ పట్టుకోండి, మెత్తగా పౌడర్ వస్తుంది. అదే ఆవు పిండి మనం ఎప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది. ఇది విడిగా కూడా దొరుకుతుంది షాప్లో, కానీ మనం మనం అప్పటికప్పుడు చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు నాలుగు గ్లాసుల మామిడి ముక్కలు తీసుకొని దాంట్లో పసుపు, నూనె వేసి బాగా కలుపుకోండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టండి. అలా పెడతాం వల్ల ముక్క గట్టిపడుతుంది. ఇప్పుడు మీరు దాంట్లోకి మీరు ఏ గ్లాస్ తీసుకున్నారో ఆ గ్లాసు సగం గ్లాసు ఉప్పు, కల్లుప్పు, సగం గ్లాసు కారము, సగం గ్లాస్ మనం రెడీ చేసుకున్న మెంతి పొడి వేసుకొని బాగా కలపండి. దాంట్లోకి ఇందాక మనం చిన్నులపాయలు వలుసుకున్న చిన్నులపాయలు, కచ్చా పచ్చాగా వేసిన చిన్నులపాయలు వేసుకొని బాగా కలిపి దాన్ని జారులోకి షిఫ్ట్ చేసుకోండి. జారులో పెట్టుకోవడం వల్ల మనకి చాలా రోజులు నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ పెట్టిన రోజు తెల్లారి దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ నిన్న అర గ్లాస్ పక్కన పెట్టుకోమన్నాం కదా, ఆ గ్లాసు నూనె పోసుకొని బాగా కలపండి.
అలా మూడు రోజులు కలిపి ఈ మిశ్రయాన్ని ఉదయం సాయంత్రం రోజు రెండుసార్లు కలిపి మూడు రోజులు ఉంచాలి. మన Avakaya పచ్చడి సరిగ్గా బాగా నూరి రుచిగా తయారవుతుంది. ఓ మూడు రోజులు ప్రేమగా కలుపుతూ చూసుకుంటే మామిడి ముక్కలు నూనెతో తేలుతూ, కారంతో కలిసి ఉప్పుతో ఉక్కిరి బిక్కిరి అవుతూ రుచి వేరే లెవెల్లోకి పోతుంది. అందుకే అంటారు, Avakaya నూరితేనే ఆంధ్ర ఇంటికి ఆత్మ వస్తుంది. మీ ఇంట్లో కూడా ఇదే రుచి, ఇదే మజా కావాలి అంటే ఈ పద్ధతి ఒకసారి ట్రై చేయండి. పచ్చడి పక్కన బియ్యన్నం పెట్టుకొని మనసు నిండిపోతుంది. ఇలా పాటిస్తే మీ పచ్చడి నెలల తరబడి నిలవ ఉంటుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటివే ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వంటలు కాదు, మన జ్ఞాపకాల మజిలీ ఇది. వంటలో ప్రేమ ఉండాలి, అది తినేవాళ్ళ హృదయంలోకి కూడా వెళ్తుంది. ఇలాంటి మరిన్ని వంటలు తెలుసుకోవాలంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు పచ్చడి ఎలా పెట్టారు? Avakaya పచ్చడి పెట్టుకున్నారా? ఎలా పెట్టుకున్నారు? ఇలాగే పెట్టుకున్నారా? ఒకసారి కామెంట్ చేసేయండి ఎలా పెట్టుకున్నారు.